శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పక్ష ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు కుంభరాశిలోనే శని వక్రగమనంలో ఉండడం జరిగింది. అలాగే మీనరాశిలో రాహు, వృషభ రాశిలో కుజ గురులు, మరి కర్కాటక రాశిలో రవి, సింహరాశిలో శుక్ర బుధులు, కన్యారాశిలో కేతువు. సో ఈ నెల ఈ పక్షం ముఖ్యంగా ఏంటంటే మనకి ఆషాఢ మాసం నడుస్తూ శ్రావణ మాసంలోకి మారడం జరుగుతుంటుంది. అందువల్ల ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి నెల. ముఖ్యంగా స్త్రీలకి, అలాగే స్త్రీ దేవతల్ని ఆరాధిస్తున్న వాళ్ళకి ఈ నెలలో ఎక్కువ ధనయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి ఈ నెలలోనే గరుడ పంచమి ఆగస్టు తొమ్మిదో తారీఖున రావడం, అది సంతానం లేని వారికి, ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళకి ఆ రోజు విధి విధానంగా విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల మనకి అదృష్టం కలిగే అవకాశం ఉంది. ఈ పక్షంలో బుధగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. సో బుధుడు వక్రగమనం పొందడం వల్ల చాలా వరకు కొన్ని రాశులకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అలాగే మనీ రొటేషను ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు విద్య యందు ఎక్కువ శ్రద్ధ చూపడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి ఇదే శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెల ఆగస్టు పదహారవ తారీఖున రావడం, అది విధి విధానంగా అందరూ అనుకుంటారు కేవలం ఇది స్త్రీలకు సంబంధించిన వ్రతమే అనుకుంటుంటారు. కానీ అలా కాకుండా మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో పాటు వాళ్ళు ఎంత విధి విధానంగా నియమంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో పురుషులు కూడా, అంటే వాళ్ళు భర్తలు అవ్వచ్చు, వారి యొక్క సంతానం అవ్వచ్చు, వారు కూడా చాలా నియమంగా విధి విధానంగా ఉంటూ ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉన్నటువంటి చాలా దోషాలు పరిహారం అవుతాయి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వరలక్ష్మి వ్రతం రోజు విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై తొందరగానే వివాహం జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మిగతా మాసాల కన్నా ఈ శ్రావణ మాసం అన్నది వివాహాలకి శ్రేష్టమైనది. అలాగే రెమెడీస్ ఏమన్నా మనం చేసుకుంటే అది వివాహం కొరకు అవ్వచ్చు, ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి అవ్వచ్చు, ఆ పరిహారం కూడా మనకి చక్కగా మిగతా వాటికన్నా ఈ మాసంలో ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మన సభ్యులందరూ కూడా ఈ ఆషాఢ మాసంతో ప్రారంభమై మరి మనకి శ్రావణ మాసంతో ఇంకా మొదలవబోతున్నటువంటి ఈ పక్ష ఫలితాల్లో ఈ బుధ వక్ర గమనం వల్ల కొన్ని ఫలితాలు మారడం జరుగుతుంటుంది. అది విధి విధానంగా మీరు తెలుసుకొని మరి చివరిలో చెప్పబోయే పరిహారాలు కూడా పాటించడం వల్ల చక్కని పరిహారాలు ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, ధనుసు రాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో శని యొక్క అనుగ్రహం చాలా బలంగా ఉండడం వల్ల జాతకుడు ప్రారంభించే కొత్త కార్యక్రమాలు చాలా విజయవంతంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే జాతకుడి మీద కొన్ని అదనపు బాధ్యతలు పడే అవకాశం ఉంది. గతంలో మీరు క్లియర్ అయిపోయింది, ఇక మనకి ఏ సంబంధం లేదనుకున్నటువంటి ఒక విషయం తిరిగి మళ్ళా మొదటికి రావడం వల్ల దాని కొరకు మీరు మళ్ళా కొంత ధనాన్ని నష్టపోవడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మీ వ్యక్తిగత సమస్యలు కాకపోయినా మీ కుటుంబ సభ్యుల యొక్క సమస్యలు కొన్ని మీ మీద పడడం వల్ల కొంత మానసిక ఆందోళనకు గురవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే శని భగవానుడి యొక్క ప్రీతి కొరకు మీరు ఏదన్నా శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల కానీ, మృత్యుంజయ మహామంత్రం లాంటి మంత్రాన్ని పఠించడం వల్ల కంపల్సరిగా మీరు ఈ చికాకుల నుంచి బయటపడవచ్చు. అంటే నాలుగులో రాహు కూడా ఉండడం వల్ల ఏంటంటే కొంతవరకు ఈ రాశి వారికి గృహంలో ఒక అశాంతికరమైన వాతావరణం ఏర్పడుతుంటుంది. మనసు రకరకాలుగా ఆలోచనలతో డిస్టర్బ్ అవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ మూడులో ఉన్నటువంటి సాటర్ను రెండు మూడు స్థానాల మీద, చతుర్థంలో రాహు, ఇవన్నీ కూడా జాతకుడిని చక్ ఎక్కువ చికాకు పెడుతూ ఉంటాయి. ఇంకా ఆరో స్థానంలో ఉన్నటువంటి కుజ గురువులు కూడా జాతకుడికి శత్రువులు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అయితే విజయం మీ వైపే ఉంటుంది. మీరు గట్టిగా వాదించి అది మీరే కరెక్టు, మీదే రైట్ అనిపించుకుంటారు. కానీ కొంతవరకు ముందుగా ఇబ్బంది పడి తర్వాత ఆ సమస్య పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అది కూడా కొంతవరకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉన్నది. దానికి అదనంగా భాగ్యాధిపతి రవి అష్టమంలో ఉండడం కూడా చేయని తప్పుగా ఏదో చికాకు రావడం, ఆరోగ్యపరంగా కూడా గతంలో ఉన్నంత ఉత్సాహంగా ఉండలేకపోవడం, సడన్గా ఏదో విధంగా సిక్ అవ్వడం జరుగుతుంటుంది. వృత్తిపరంగా కూడా కొన్ని అనుకోని చికాకులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు తృతీయంలో ఉన్నటువంటి శనికి అష్టమంలో ఉన్నటువంటి రవి, ఈ రెండు కూడా ఒక ప్రమాదకరమైన స్థానాలు లాంటివి అన్నమాట. ఇందులో ఉన్నటువంటి పాపగ్రహాలు ముందుగా ఇబ్బంది పెట్టి తర్వాత ఏదో మంచి చేస్తున్నప్పుడు కూడా కొంతవరకు వృత్తిపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం, అనుకోకుండా కొన్ని సంఘటనలు మానసిక అశాంతి కలుగుతూ ఉంటాయి. ఇంతవరకు కొంతవరకు ఈ ధనుసు రాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా కుజుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే కొంతవరకు రుణాలు వసూలవడం జరుగుతుంది. అన్నదమ్ములతో కానీ మిత్రులతో కానీ ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. భాగ్యస్థానంలో బుధ శుక్రులు, ఇది విద్యార్థులకి భాగ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రబుధులు ఇది ఒక విధంగా విద్యార్థులకి స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే ఉన్నత విద్య అభ్యసిద్దాం అనుకున్నారో, దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నాలు చేద్దాం అనుకున్న వారు వాళ్ళకి చాలా అనుకూలించే సమయం. ముఖ్యంగా ఆగస్టు ఐదో తారీఖు నుంచి బుధుడు వక్రిస్తున్నాడు. అటు సప్తమాధిపతిగా ఇటు దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు వక్రించి లాభస్థానాధిపతితో కలిసి ఉండడం వల్ల ఏంటంటే మరి ఏదన్నా మీ జీవిత భాగస్వామికి సడన్గా ఒక అభివృద్ధి రావడం, ఉద్యోగపరంగా మీకు అదనపు బాధ్యతల వల్ల వృత్తిలో హోదా పెరగడం, అంటే ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది, ఎక్కువ వర్క్ చేయవలసి ఉంటుంది, కానీ ఒక సంతృప్తి మీకు మిగులుతూ ఉంటుంది వృత్తి సంబంధించిన విషయాల్లో. ఉన్నత విద్య అభ్యసిద్దాం అనుకున్నటువంటి విద్యార్థులకి కంపల్సరిగా మీరు ఏదైతే కాలేజీలో సీటు సంపాదించి పొందలేకపోయారో తిరిగి మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆగస్ట్ ఐదు తర్వాత మీకు కంపల్సరిగా మీరు కోరుకున్నటువంటి బ్రాంచ్లో కోరుకున్నటువంటి కాలేజీలో సీటు లభించే అవకాశం ఉంది. అది మీకు చాలా హ్యాపీకరంగా ఉంటుంది. ముఖ్యం మీద ఇది అనుకూలత ఉంది. ఇది నాలుగో స్థానంలో ఉన్నటువంటి రాహు, పదిలో ఉన్నటువంటి కేతువు ఇంచుమించుగా ఎప్పుడూ వృత్తిపరంగా ఒక టెన్షన్ వాతావరణం కలిగి ఉంటుంది. అయితే ఇది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా వరకు సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఉన్నది. ఎక్కువగా పుణ్యక్షేత్రాలు చేసే ఆలో పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన, ఎవరికన్నా ఏదో విధంగా హెల్ప్ చేద్దామన్న ఆలోచన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. వృత్తి మీద చాలా వరకు ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుంది. కేవలం ఏదన్నా వృత్తిని పక్కన పెట్టి కొంతకాలం పాటు ఏదైనా పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు దర్శిద్దామనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు మరి విదేశంలో ఉన్న వాళ్ళకి కానీ ఏదైనా పుణ్యక్షేత్రంలో ఉన్న వాళ్ళకి ఇది పెద్దగా ఇబ్బంది పెట్టే అంశం కాదు. వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చాలా వరకు వాళ్ళు నచ్చిన విధంగా నడుచుకోవడం వల్ల ఖచ్చితంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలిస్తుంది. మెటీరియలిస్టిక్గా ఉన్న వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బంది పెట్టే కాంబినేషను ఈ రాబోయే పదిహేను రోజుల్లో ఏర్పడడం జరిగింది. అయితే ఈ సమస్యలన్నీ కూడా మీకు మరి అష్టమంలో ఉన్నటువంటి రవి గ్రహానికి తగు విధమైన పరిహారం చేసుకోవడం, అలాగే మరి ఇందాక మనం అనుకున్నట్టు శివుడికి విధా విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల కంపల్సరిగా మరి ఈ నెగిటివ్గా ఉన్నటువంటి ఫలితాలు పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. మరి ఈ నెలలో ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి ఆగస్టు రెండవ తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా ఆ రోజు శని యొక్క ప్రభావం ఉన్నవాళ్ళు లేదా రాబోతున్న వాళ్ళు కూడా ప్రతీ నెల ఒకసారి మాస శివరాత్రి రోజు ఏదైనా శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల, అభిషేకం చేయడం కుదిరితే కనీసం శివాలయం దర్శించి ఒక పదకొండు ప్రదక్షిణలు చేయటం వల్ల మీకు నెల మొత్తంలో శివుణ్ణి పూజించే ప్రభావం మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం రాబోయే ఈ నెలంతా మళ్ళీ మాస శివరాత్రి వచ్చేంత వరకు కూడా మీకు ఈ మాస శివరాత్రిలో చేసుకునే పుణ్యం ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుతుంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి ఒకటి చేసుకోవడం. సో అలాగే మరి ఎక్కువగా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక పరంగా మనం ఏమీ చేయలేకపోతాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే తొలి గురువారం రోజు, అంటే కంపల్సరీగా మీకు వస్తుంది శ్రావణ మాసం మనకు ప్రారంభమవుతుంది ఈ పక్షంలోనే తొలి గురువారం రోజు కంపల్సరీగా మీరు ఏదైనా గోశాలకు దర్శించడం కానీ, లేదంటే మీ కుటుంబంలో కానీ మీ దగ్గరలో ఏదైనా ఒక గోవు ఉన్నప్పుడు మీరు విధి విధానంగా స్నానం చేసి వీలైతే పసుపు రంగు బట్టలు, టీషర్ట్ అన్నా పర్లేదు, లేదంటే పంచా కండువా, లేదంటే పైన ఈ పసుపు రంగు పసుపు రంగు వస్త్రాలు ధరించి మరి గోశాలలో శనగలు, అంటే వరలక్ష్మి పూజకు ఉపయోగించే శనగలు కేజీ పావు జాగ్రత్తగా నానబెట్టి, మీ చేత్తోనే నానబెట్టి, అందులో నానబెట్టిన తర్వాత దాంట్లో ఒక ఒక పావు కేజీ బెల్లం, ఈ కేజీ పావు శనగలు, అలాగే ఈ పసుపు రంగు అరటిపళ్ళు, దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగు ఉంటాయి కదా, అవి ఒక మూడు తీసుకోండి. ఇవన్నీ కలిపి చక్కగా ఒక మంచి ఇస్త్రాకులో పెట్టి ఎవరికైతే మనకి బాగా ఆత్మీయులైన వారికి భోజనం ఏ విధంగా పెడతామో ఆ విధంగా ఆవుకు మీరు మరి అవి తినిపించి ఒక ఒక ఆవు ఉంటే ఆవు పెట్టండి, లేదంటే మొత్తం అందరికి కూడా అదే మీరు పెట్ట పెట్టడం. అలాగే ఆవు తింటున్న సమయంలో మీరు గోవు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి గోవు వెనక భాగంలో విధి విధానంగా నమస్కరించుకొని రావడం వల్ల కంపల్సరీగా మీకు మళ్ళా వచ్చే గురువారం వచ్చే లోపల ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరవలసిందే. మళ్ళా ఇంకా తీరలేదనుకుంటే మళ్ళా వచ్చే ఆషాఢం, శ్రావణం, ఇంకా అలా నెల ప్రతి నెలలో వచ్చే మొదటి గురువారం రోజు కనీసం మూడు సార్లు అయినా చేయండి. ఇది ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుంచి బయట వేస్తుందన్నమాట. అంటే గురువారం శనగలు, పసుపు రంగు వస్త్రాలు, శ్రావణ మాసం ఇది చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీరు మీ యొక్క ఆర్థికపరమైన సమస్యల నుంచి ఏ రాశి వారైనా బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.